ఈ భూమిలోకి వెళ్ళి వచ్చిన శరీరం మట్టితోటి వచ్చింది, మళ్ళీ కొన్నాళ్లకు మట్టిలో కలిసిపోతుంది.
ఔ ఆ
అగొగ్గానాడు కొడుకులు మూడొద్దుల్లా ఐదొద్దుల్లా తొమ్మిదొద్దుల్లా పక్షికి పెట్టి మరి ఆనాడు కేశఖండన చేయించుకొని శినకర్మ చేసి తొమ్మిదవ రోజు నాడు అటువంటి బంధువుల విలిపించి బ్రాహ్మణుల విలిపించి
ఆ ఆ ఆ ఆ
అయ్యవ్వ పేరు మీద ఆవుదానం, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, మాణిక్యాలు, మడిపంచలు దానం ఇచ్చారు.
ఆ ఆ
కొంతమంది అంటారు ఈ తల్లిదండ్రి చచ్చిపోతే అయ్యగారిని పిలుచుడెందుకు, చెప్పులేంది, శత్తిరేంది, బియ్యం ఇచ్చుడేంది, ఈ దాన ధర్మాలు చేసుడేంది అయ్యా అంటారు.
ఔ ఔ
ఇయ్యల్ల పెద్దలకు బియ్యమిచ్చుడు, అయ్యగారుకు బియ్యమిచ్చుడు అయ్యవ్వ పేరు విని ఇయ్యల్ల ఉట్టలే.
ఔ ఆ
వెనకటి కాలం నుంచే ఉన్నది.
ఆ
ఎప్పుడు త్రేతాయుగం నుంచి, కృతాయుగం నుంచి, ద్వాపారం నుంచి ఇప్పుడు నడిచేది కలియుగం.
ఆ ఆ ఆ ఔ
దశరథ మహారాజు చచ్చిపోయినప్పుడు రాముల వారు అడవిలో ఉన్నాడు, అయోధ్యలో లేడు.
ఔ
తండ్రికి అటువంటి తద్దినం పెడదామంటే రాముల వారి చేతిలో చిల్లి గవ్వలేదు, కట్టుబట్టతోనే వెళ్ళిపోయాయి.
ఔ ఆ
ఇల్లంతా కుంటకాడికి వచ్చిండు.
ఆ
కుంట అంటే చెరువు, కుంటలో స్నానం చేసి ఇల్లంతా వృక్షం అంటే బాదాం చెట్టు పలుకులు కొట్టి తండ్రికి తద్దినం పెట్టిండు రాముల వారు.
ఆ ఆ ఔ
ఇప్పటికి ఇల్లంతా కుంట రాముల వారి చరిత్ర అటువంటి ఒక జాతర నడుస్తుంది, ఆలయం ఉన్నది జమ్మికుంట కాడ.
ఔ ఔ ఆ
ఇప్పటికి మన ఇంట్లో ఎవరన్నా చచ్చిపోని అయ్యగారు ఏమంటాడు, బియ్యం ఇచ్చినప్పుడు బియ్యం, పప్పు, ఉప్పు, కాయ, కూర, సల్ల, సమరు, కాశీ అందు గయ్యందు తిరుపతి శ్రీరంగమునందు దశరథ మహారాజుకు శ్రీరామచంద్రుడు దానమిత్తే ఎంత పుణ్యం కలిగిందో నాకంత కలగాలే, నా పెద్దలు తృప్తిగా భోంచేయన్నని మరి అటువంటి మన నోట అనిపించినాకనే అయ్యగారు బియ్యం తీసుకుంటాడు.
ఆ ఆ ఔ ఆ ఆ ఆ ఔ
మరి రాముల వారంతటోడు తండ్రికి తద్దినం పెట్టినప్పుడు మనం పెట్టద్దా?
పెట్టాలి.
ఏ పుణ్యం చేసుకున్నాడో.